శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణకుటకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం ససీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
అయోధ్యాకాండము నూట పదుకొండవ సర్గము. అయోధ్యకు తిరిగిరమ్ము అని వసిష్ఠుడు ఎంతగా చెప్పినను శ్రీరాముడు తండ్రియాజ్ఞను పాలించుటకే దృఢముగా నిలబడుట, ఆ కారణముగా భరతుడు నిరాహారదీక్షకు సిద్ధపడుట, శ్రీరాముడు అతనిని సముదాయించుట.
వసిష్ఠస్తు తదా రామం ఉక్త్వా రాజపురోహితః అబ్రవీద్ ధర్మ సంయుక్తం పునరేవాపరం వచః. రాజపురోహితుడైన వశిష్ఠ మహర్షి శ్రీరామునితో ఇట్లు పలికిన పిమ్మట ఆయనతో ధర్మబద్ధములైన వచనములను ఇంకనూ ఇట్లు నుడివెను. పురుషస్యేహ జాతస్య భవంతి గురువస్త్రయః ఆచార్యశ్చైవ కాకుత్స పితా మాతా చ రాఘవ పితా హ్యేనం జనయతి పురుషం పురుషర్షభ ప్రజ్ఞాం దదాతి చాచార్యః తస్మాత్ స గురురుచ్యతే. కకుత్స వంశ శిరోమణి రఘునందన, జన్మించిన ప్రతి వ్యక్తికిని ఆచార్యుడు, తండ్రి, తల్లి అని ముగ్గురు గురువులు ఉందురు. ఓ నరోత్తమ, జన్మనిచ్చిన తల్లిదండ్రులు మొదటి గురువులు. సకల శాస్త్రములను బోధించి జ్ఞాననేత్రమును ప్రసాదించిన ఆచార్యుడు తల్లిదండ్రుల కంటేనూ శ్రేష్ఠుడైన గురువు. సోహం తే పితురాచార్యః తవ చైవ పరంతప మమత్వం వచనం కుర్వన్ నాతివర్తేహ సతాంగతిం. ఇమాహితే పరిషదః శ్రేణయశ్చ ద్విజాస్తథా యేషు తాత చరన్ ధర్మం నాతివర్తేహ సతాం గతిం. వృద్ధాయ ధర్మశీలాయ మాతుర్నార్హస్య వర్తితుం అస్యాస్తు వచనం కుర్వన్ నాతివర్తేహ సతాం గతిం. ఓ పరంతప, నేను నీకే కాదు నీ తండ్రికిని ఆచార్యుడను, గురువును. కనుక నీవు నా మాట వినుము, సత్సంప్రదాయమును పాటింపుము. నాయనా రామ, సభాసదులు, బ్రాహ్మణోత్తములు, పౌరజనులు ఇచట చేరి ఉన్నారు. వీరిని పా పరిపాలించుట నీ ధర్మము. ఈ సన్మార్గమును వీడకుము. వృద్ధురాలును ధర్మపరాయణురాలును అయిన మీ తల్లి మాటను కాదనుట తగదు. ఆమె మాటను పాటింపుము. సత్పురుషుల మార్గమును ఉల్లంఘింపకుము. ఆమె మాటను పాటించినచో సత్సంప్రదాయమును నిలిపినవాడవు అగుదువు. భరతస్య వచః కుర్వన్ యాచమానస్య రాఘవ ఆత్మానం నాతివర్తేస్త్వం సత్యధర్మ పరాక్రమ పరాక్రమ. సత్యమునకు కట్టుబడి ధర్మమును ఆచరించుటయందు సమర్థుడవైన ఓ రామ, నిన్ను వేడుకొనుచున్న భరతుని పలుకులను మన్నింపుము. క్షత్రియులకు సహజమైన ప్రజాపాలన ధర్మమును ఆచరించినచో నీవు నీ స్వధర్మమును పాటించిన వాడవు అగుదువు. ఏవం మధుర ముక్తస్స గురుణా రాఘవ స్వయం ప్రత్యువాచ సమాసీనం వసిష్ఠం పురుషర్షభః. తనకు గురువైన ఆ వశిష్ఠ మహర్షి మధురముగా ఇట్లు పలికిన పిమ్మట ఆసీనుడై ఉన్న ఆ మునీశ్వరునితో పురుషశ్రేష్ఠుడైన శ్రీరాముడు ఈ విధముగా నుడివెను. యన్మాతా పితరౌ వృత్తం తనయే కురుత సదా న సుప్రతికరం తత్తు మాత్రా పిత్రా చ యత్కృతం యథాశక్తి ప్రదానేన స్వాపనోచ్ఛాదనేన చ నిత్యం చ ప్రియవాదేన తథా సంవర్ధనేన చ. తల్లిదండ్రులు తమ సంతానమునకు జన్మను ఇచ్చుటయేగాక తమ శక్తికి తగినట్లుగా అన్న వస్త్రములను సమకూర్చెదరు.
వారికి నలుగులు పెట్టి స్నానము చేయించెదరు, నిద్రపుచ్చెదరు, ప్రేమతో మాట్లాడెదరు, ప్రాణమొక ఎత్తుగా వారిని పెంచి పెద్ద చేసెదరు. ఇట్లి ఇట్లు తల్లిదండ్రులు తమకు చేసిన సేవల రుణమును తీర్చుకొనుట ఎట్టివారికైనను అసాధ్యము. సహి రాజా జనయితా పితా దశరథో మమ అజ్ఞాతం యన్మయా తస్య న తన్మిథ్యా భవిష్యతి. మా తండ్రి దశరథ మహారాజు నాకు జన్మనిచ్చినవాడు, కావున ఆయన నాకు ఇచ్చిన ఆదేశము వమ్ము కారాదు. ఏవ ముక్తస్తు రామేణ భరతః ప్రత్యనంతరం ఉవాచ పరమోదారః సూతం పరమదుర్మనాః. శ్రీరాముడు ఇట్లు పలుకగా మృదు స్వభావము గల భరతుడు ఎంతయు నిస్పృహకు లోనయ్యెను. పిమ్మట తన సమీపముననే కూర్చుని ఉన్న సుమంత్రునితో ఇట్లు పలికెను. ఇహమే స్థండిలే శీఘ్రం కుశానాస్తర సారథే ఆర్యం ప్రత్యుపవేక్ష్యామి యావన్మేన ప్రసీదతి. అనాహారో నిరాలోకో ధనహీనో యథాద్విజః శేష్యే పురస్తాచ్చాలాయ యావన్న ప్రతియాస్యతి. ఓ సుమంత్ర, ఈ భూమిపై దర్భలను పరచుము. ఆ ప్రభువు నాయడ ప్రసన్నుడగు వరకును ఆయన కడ్డముగా ఇచటనే కూర్చొని ఎందును. ధనవంతునకు అప్పు ఇచ్చి నిర్ధనుడైన బ్రాహ్మణుడు వాని నుండి తన ధనమును రాబట్టుకొనుటకై వాని గృహద్వారము కడ అన్నపానీయములు మాని పరుండినట్లు శ్రీరాముడు అయోధ్యకు మరలి వచ్చు వరకు నిరాహార దీక్షను ఊని ముఖమున ముసుగు ధరించి ఇచటనే పడియుండెదను. సతు రామమవేక్ష్యంతం సుమంత్రం ప్రేక్ష్య దుర్మనాః కుశోత్తరముపస్థాప్య భూమావేవాస్తరత్ స్వయం. ఈ మాటలను విన్న సుమంత్రుడు శ్రీరాముని ఆజ్ఞకై నిరీక్షించుచూ అచటనే నిలబడిపోయెను. అతని పరిస్థితిని గమనించి నిస్పృహకు లోనయిన భరతుడు దర్భాసనమును తానే తెప్పించుకొని దానిపై కూర్చుండెను. తమువాచ మహాతేజ రామో రాజర్షి సత్తమః కిం మాం భరత కుర్వాణం తాత ప్రత్యుపవేక్ష్యసి. బ్రాహ్మణో హ్యేక పార్శ్వేన నరాన్ రోద్ధుమిహార్హతి నతు మూర్ధాభిషిక్తానాం విధిః ప్రత్యుపవేశనే. అంతటా రాజర్షి శిరోమణియు మహాతేజస్వియు అయిన శ్రీరాముడు భరతుని ఓదార్చుచూ ఇట్లు నుడివెను. నాయనా భరత, నీవు నన్ను అడ్డగించుటకు నీకు నేను చేసిన అపకారమేమి? బ్రాహ్మణుడు ఒక ప్రక్కకు వాలి పరుండి అన్యాయమునకు పాల్పడిన వారి వారిని అడ్డగించుట యుక్తమే. కానీ పట్టాభిషిక్తులు కానున్న క్షత్రియులు ఇట్లు అడ్డగించుట తగదు. కావున సోదరా, నీవు ఇట్లు చేయరాదు.
ఉత్తిష్ట నరశార్దూల హిత్వైతద్దారుణం వ్రతం పురవర్యా మితక్షిప్రం అయోధ్యాం యాహి రాఘవ. నరశ్రేష్ఠుడవైన ఓ భరత, ఈ కఠోర వ్రతమును మానుము, లెమ్ము, ఇచ్చటి నుండి మహానగరమైన అయోధ్యకు బయలుదేరుము. ఆసీనస్త్వేవ భరతః పౌరజానపదం జనం ఉవాచ సర్వతః ప్రేక్ష్య కిమార్యం నానుశాసధ. ఈ మాటలను వినియు అచటనే కూర్చునియున్న భరతుడు అచట చేరియున్న పౌరులను పల్లెవాసులను ఒక పరి పరికించి చూచి, ప్రభువునకు మీరేల నచ్చజెప్పరు అని వారితో నుడివెను. తే తమూచుర్మహాత్మానం పౌరజానపదా జనాః కాకుత్సమభిజానీమః సమ్యగ్వదతి రాఘవః. ఏషోపి హి మహాభాగః పితుర్వచసి తిష్టతి అత ఏవ న శక్తాః స్మో వ్యావర్తయితుమంజసా. అప్పుడు ఆ పౌరులు జానపదులు మహాత్ముడైన భరతునితో, సత్యసంధుడైన శ్రీరాముని గూర్చి మేము బాగుగా ఎరుగుదుము, ఆయన పలుకుచున్నది యుక్తమే. మహానుభావుడైన శ్రీరాముడు తండ్రి ఆదేశమును పాటించుటకే పాలించుటకే స్థిరముగా నిలబడి ఉన్నాడు. అందువలన వెంటనే ఆయనను అయోధ్యకు మరలించుటకు మేము అశక్తులము అని పలికిరి. తేషామాజ్ఞాయ వచనం రామో వచనమబ్రవీత్ ఏవం నిబోధ వచనం సుహృదాం ధర్మచక్షుషాం. ఏతచ్చైవో భయం శ్రుత్వా సమ్యక్ సంపశ్య రాఘవ ఉత్తిష్టత్వం మహాబాహో మాం చ స్పృశ తథోదకం. ఆ ప్రజల వచనముల సారాంశమును గ్రహించిన శ్రీరాముడు ఇట్లు నుడివెను: ఓ భరత, ధర్మదృష్టి గల ఈ సుహృదుల వచనములను గ్రహింపుము. ఓ మహాబాహు రాఘవ, నా మాటలను ఈ పౌరుల పలుకులను శ్రద్ధగా ఆలకించి వాటిని అవగాహన చేసుకొనుము. లెమ్ము, నన్నును జలములను స్పృశింపుము. అధోత్థాయ జనం స్పృష్ట్వా భరతో వాక్యమబ్రవీత్. శృణ్వంతు మే పరిషదో మంత్రిణః శ్రేణయస్తథా. న యాచే పితరం రాజ్యం నానుశాసామి మాతరం ఆర్యం పరమధర్మజ్ఞం నాను జానామి రాఘవం. యది త్వవశ్యం వస్తవ్యం కర్తవ్యం చ పితుర్వచః అహమేవ నివత్స్యామి చతుర్దశ సమావనే. పిమ్మట భరతుడు లేచి జలమును తాకి ఇట్లు వచించెను: ఓ సభాసదులారా, మంత్రులారా, పౌరులారా, ఆలకింపుడు. రాజ్యము కొరకై నేను మా తండ్రిని ఎన్నడూనూ యాచించి ఎరుగను. ఈ విషయమై నేను మా తల్లితో ఏమాత్రమును ప్రస్తావించి ఉండనే లేదు. పరమధర్మజ్ఞుడైన శ్రీరాముని వన విషయమున నా ప్రమేయము ఏమాత్రమును లేదు. తండ్రి ఆదేశానుసారము వనవాసము చేయుట తప్పనిసరి అయినచో ఆ పదునాలుగు సంవత్సరముల కాలము ఆయనకు మారుగా నేనే వనములలో నివసింతును. ధర్మాత్మ తస్య తథ్యేన భ్రాతుర్వాక్యేన విస్మితః ఉవాచ రామః సంప్రేక్ష్య పౌర జానపదం జనం. ధర్మాత్ముడైన శ్రీరాముడు తమ్ముని దృఢవచనములకు ఆశ్చర్యపడి పౌరులను జానపదులను పరికించి చూచి వారితో ఇట్లు పలికెను. విక్రీతమాహితం క్రీతం యత్ పిత్రా జీవతా మమ న తల్లోపయితుం శక్యం మయా వా భరతేన వా. ఉపధిర్న మయా కార్యో వనవాసే జుగుప్సితః యుక్తం ముక్తం చ కైకేయ్యా పిత్రా మే సుకృతం కృతం. జానామి భరతం క్షాంతం గురు సత్కారకారిణం సర్వమేవాత్ర కళ్యాణం సత్యసంధే మహాత్మని. అనేన ధర్మశీలేన వనాత్ ప్రత్యాగతః పునః భ్రాత్రా సహ భవిష్యామి పృథివ్యాః పతిరుత్తమః. తండ్రిగారు జీవించి ఉండగా చేసిన అమ్మకము, కుదవబెట్టుట, కొనుట మొదలగు వాటిని నేను గాని భరతుడు గాని మార్చుటకు వలను పడదు. నాకు మారుగా నా ప్రతినిధి వనవాసము చేయుటకు నేను ఇష్టపడను. ఏలనన సమర్థుడైన వాడు ప్రతినిధితో పని చేయించుట లోకనింద్యము. కైకేయి కోరినది యుక్తమే. మా తండ్రి ఆమెకు వరములను ఇచ్చుటయు మంచి పనే. భరతుని గూర్చి నేను బాగుగా ఎరుగుదును. అతడు క్షమాశీలుడు, పెద్దలను సత్కరించేవాడు, సత్యసంధుడును మహాత్ముడును అయిన ఇతనిలో అన్నియు శుభలక్షణములే గలవు. పదునాలుగు సంవత్సరముల గడువు ముగించుకొని వనముల నుండి తిరిగి వచ్చిన పిమ్మట ధర్మస్వభావము గల ఈ సోదరునితో గూడి ఈ రాజ్యమును చక్కగా ఏలగలను. వృత్తో రాజాహి కైకేయ్యా మయా తద్వచనం కృతం అనృతాన్మోచన మోచనాయేన యానేన పితరం తం మహీపతిం. ఓ భరత, కైకేయి మహారాజును వరములనడిగెను. ప్రభువు వాటిని ఆమోదించెను. ఆయన మాటలను పాటించుచు వనవాసము చేయుచున్నాను. నీవును అయోధ్యాధిపతి అయిన మన తండ్రి మాటలను తలదాల్చి ఆయనకు అసత్య దోషము అంటకుండా చేయుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకోదశో ఏకాదశోత్తర శతతమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు నూట పదునకొండవ సర్గము సమాప్తము.